నమస్తే అండి దాస్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అన్నా, బాగున్నా అన్న.
ఇప్పుడు నిన్న ఒక షేకింగ్ వార్త వచ్చింది.
ఓకే అన్న,
మంగళగిరి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన వాళ్ళని రక్షిస్తూ ఆ దాడికి పూర్తిగా సహకరించిన పోలీస్ అధికారులు ఐదుగురిని సస్పెండ్ చేశారు. ఆ మంగళగిరి పార్టీ ఆఫీసుని తగలబెట్టినప్పుడు కానీ, ఆ అద్దాలు పగలగొట్టినప్పుడు కానీ, ధ్వంసం చేసినప్పుడు చాలామంది పార్టీ కార్యకర్తలు చాలా బాధపడ్డారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి దేవాలయంతో సమానం. సో ఈ మన ప్రభుత్వం వచ్చింది, ఇంకా చర్యలు లేవు చర్యలు లేవు అని చెప్పి అందరూ ఉడికిపోతున్నారు తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా, ఏం పట్టించుకోవట్లేదు ప్రభుత్వం అని. కానీ అది ఆ కార్యక్రమం మొదలైంది. వీళ్ళంతా రెడ్ బుక్లో ఉన్నారు. ఈ పోలీస్ అధికారులు, ఆ ధ్వంసం చేసిన రౌడీ షీటర్లు అందరూ జ లోకేష్ గారు రెడ్ బుక్లో ఉన్నారు. పూర్తి డీటెయిల్స్ ఫుటేజీలతో సహా, వీడియో ఫుటేజీలతో సహా, ఆయన దగ్గర సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి ఆయన దగ్గర. సో చర్యలు మొదలైనవి, ఒక్కొక్కటిగా జరుగుతున్నాయి. నిన్న ఐదుగురు పోలీస్ ఆఫీసర్స్ని సస్పెండ్ చేశారు. అలాగే చైతన్య అని చెప్పి ఒక డిఎస్పీ, అరాచక డిఎస్పీ ఆయన, తాడిపత్రి, ఆయన్ని కూడా నిన్న సస్పెండ్ చేయడం జరిగింది.
తెలుసు, తాడిపత్రి.
ఏంటి వీటిలో అంటే సస్పెండ్ చేయడం అంటే బదిలీ చేశారు. జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ జిఐడి అని ఉంటుంది, అక్కడ రిపోర్ట్ చేయమంటారు. అక్కడికి వెళ్ళాక ఏంటంటే వీళ్ళు ఊరికే రోజు వెళ్ళి రెండు పూటలు అక్కడ కూర్చోవటమే, వీళ్ళకి వేరే డ్యూటీ ఏం చెప్పరు. ఉదయం తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది వరకు అక్కడ కూర్చోవాలి,
అంతకన్నా పెద్ద అనుమా అవమానం ఏముంటుందండి?
ఉండదు కదా. సో అలా నిన్న చర్యలు తీసుకున్నారు. ఏం చెప్తారు?
దీన్ని బట్టి చూస్తే రెడ్ బుక్ ఓపెన్ అయిందని అర్థం చేసుకోవాలి మనం.
ఓకే
రెడ్ బుక్ ఓపెన్ అయింది. రెడ్ బుక్ ఓపెన్ అయిన చట్ట ప్రకారంగానే వీళ్ళకు శిక్షలు పడుతున్నాయి.
ఓకే
సొంతంగా అయితే లోకేష్ గారు శిక్షలు వేయట్లేరు. ఎందుకంటే మంగళగిరి పార్టీ ఆఫీస్ మీద దాదాపు వంద మంది రౌడీ షీటర్లు దాడి చేసినప్పుడు ఆ మంగళగిరి పార్టీ ఆఫీస్ చుట్టూ ఒక ముప్పై మంది పోలీసులు ఉన్నారు ఆ రోజు దాడి జరిగినప్పుడు.
అవును
ఎందుకంటే అది మనం చెప్పింది కాదు, మనం చెప్తే వినేది కాదు. ఎందుకంటే ఫోటేజ్, సీసీటీవీ ఫోటేజ్ కూడా ఉంది ఆడ, ప్రూఫ్తో సహా ఉన్నాయి.
అవును.
ముప్పై మంది ఆడ పోలీసులు ఉండి కనీసం ఒక్కరిని కంట్రోల్ చేయలేకపోయింది. దగ్గరుండి వీళ్ళు ఇంకా ప్రోత్సహిస్తారు వాళ్ళ దాడి జరుగుతున్నప్పుడు. మళ్ళీ టీడీపీ కార్యకర్తలు లీడర్స్ కానీ ఫోన్ చేస్తే వీళ్ళకు ఎస్పీకి కానీ డిఎస్పీకి కానీ ఆడ ఎస్ఐకి ఫోన్ చేస్తే, ఫోన్ చేసి ఇక్కడ పార్టీ ఆఫీస్ మీద దాడి జరుగుతుంది, ఇక్కడ ఇట్లా జరు వైసీపీ గుండాలు వచ్చిల్లని ఫోన్ చేస్తే మళ్ళీ వీళ్ళు టీడీపీ వాళ్ళనే నీ ఆధార్ కార్డు నెంబర్ పెట్టు, నీ డీటెయిల్స్ ఎందుకు అడిగిలండి ఆ రోజు డీటెయిల్స్ ఆధార్ కార్డు నెంబర్?
ఎందుకు అడిగారు?
వీళ్ళు వీళ్ళు దాడి జరుగుతుందని వీళ్ళు కంప్లైంట్ చేయడానికి వీళ్ళు ఫోన్ చేస్తే మళ్ళీ వీళ్ళనే ఆధార్ కార్డు ఇట్లా డీటెయిల్స్ అడిగిలంటే మళ్ళీ వీళ్ళని బొక్కలేయడానికి,
ఇళ్ళకెళ్ళి వీళ్ళని అరెస్ట్ చేయటానికి. ఓకే,
వీళ్ళని అరెస్ట్ చేయడానికి. అంటే దీన్ని బట్టి చూసుకుంటే దగ్గరుండి వీళ్ళే కదా అరాచకాన్ని ప్రోత్సహించింది, దాడి జరిపించింది వీళ్ళే కదా.
అంతేగా, వీళ్ళే.
ముప్పై మంది పోలీసులు ఒక రౌ వంద మంది రౌడీ షీటర్లను కంట్రోల్ చేయలేంది ఒక రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఏ ఏం చట్టం న్యాయం జరుగుతారండి వీళ్ళు? రక్షణ ఏం కల్పిస్తారు పోలీసు వాళ్ళు? ఇప్పుడు తాడిపత్రి ఎస్పీ చైతన్య కృష్ణ అన్నావు, వాడు ఎంత అరాచకం చేసిండో తెలియదా?
అర్ధరాత్రి జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంట్లో దూరి, జేసీ ప్రభాకర్ రెడ్డి ఏజ్ ఎంత అండి?
దాదాపు అరవై ఐదేళ్ళు ఉంటాయి.
కనీసం ఆయనకు ఇప్పుడు ఒక నడవలేని స్థితిలో ఉంటారు. అప్పుడు ఆయన అలా అలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఆయనను అర్ధరాత్రి ఇంట్లోకి దూరి ఇష్టం ఉన్నట్టు నానా బూతులు తిట్టి వాళ్ళ పని మనిషి
అవును అవును. ఆ రోజు ఆయన ఇంట్లో లేరు కూడా ప్రభాకర్ రెడ్డి గారు,
అదే లేకు లేడానే ఏడ దాచుకున్నావు అదే దాని ఇష్టం ఉన్నట్టు నోటికొచ్చి తిట్టి వాళ్ళ పని మనిషి దళితుడు,
దళితుడు. ఓకే,
ఆ వాళ్ళ దళితుని తీసుకుపోయి ఎంత టార్చర్ చేసిండు ఆ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి.
అవును, ఆయన వికలాంగుడు అని కూడా అంటారు.
వి వికలాంగుడు వాళ్ళ పని మనిషి, అలాంటి వ్యక్తిని కూడా కనికరం లేకుండా తీసుకుపోయి నానా హింసలు పెట్టిండు.
ఆయన పని మనిషి.
ఈ చైతన్య కృష్ణ కొట్టిన కొట్టిండు ఎన్నో అర తాడిపత్రిలో ఎన్నో అరచకాలు చైతన్య కృష్ణ.
చాలా కొట్టారు కొట్టారు అతన్ని పాపం. అవును,
వైసీపీ లీడర్లు జగన్మోహన్ రెడ్డి చెప్పింది చేసిండు.
జేసీబీ కుటు జేసీ కుటుంబం మీద దాదాపు నూట ముప్పై రెండు కేసులు పెట్టారు అప్పుడు.
జేసీ కుటుంబం మీద అయితుంది, మళ్ళా టీడీపీ కార్యకర్తలు అవుతుంది, మామూలు చిన్న చిన్న లోకల్ లీడర్లను అయితే ఎంత ఎంత ఇబ్బందులు పెట్టిందంటే ఈ చైతన్య కృష్ణ.
అవును అవును
కనీసం వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చి స్వేచ్ఛగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేకపోయారు. ఈ ఐదు సంవత్సరాలు చైతన్య కృష్ణ చేయబట్టి ఎన్ని అరచకాలు చేసిండు అనుకున్నావు తాడిపత్రిలో.
అవును.
అనేక అరాచకాలకు జగన్మోహన్ రెడ్డి లేకుంటే వైసీపీ లీడర్లు వాళ్ళు చెప్ వాళ్ళు ఇచ్చే పైసలకు కకృతి పడి నానుష పడి ఎన్నో అరాచకాలు చేసింది. అందుకే ఈరోజు మనం తీసేసి లంచలి.
ప్రజల సొమ్ము జీతాలు తీసుకుంటున్నాడు పోలీసులు.
ప్ర ప్రజల సొమ్ము వాళ్ళు ప్రజల సొమ్ము జీతాలు చేసుకుంటానమా అదే కాదు వాళ్ళకు.
ఇటు ఇటువంటి పనులు చేయటానికి సిగ్గు ఉండదా పోలీసులకి?
సిగ్గు శరం ఉంటే ఎందుకు చేస్తారు అలాంటి చేయరు కదా.
అవును, చేయరు.
అలాంటి వ్యక్తి ఇప్పుడు అంతెందుకండి, తొంభై ఆరు మందిని సస్ ఈరోజు తొంభై ఆరు మందిని సస్పెండ్ చేసిండు.
ఈరోజు అవును, తొంభై ఆరు మంది డిఎస్పీలు
అందులో ఒక డిఎస్పీలను, అందులో ఒక యాభై ఆరు మందిని వాళ్ళ పోస్టింగ్ లేలే, వాళ్ళ పోస్టింగ్ లేలే వాళ్ళకి వాళ్ళకు ఒక పని అప్ప చెప్పలే, ఏం లేదు.
పోస్టింగ్లు
వాళ్ళు పొద్దున
హెడ్ క్వార్టర్స్కి రిపోర్ట్ చేయమన్నారంట
ఏం లేదు, వాళ్ళు పొద్దున వాళ్ళ లగేజ్ బాక్స్ ఉంటుందా, అది ఏదైతే తీసుకుపోయిల్లో ఆడ కూర్చొని తినడం, టైం అయిపోయేదాకా ఆడ తిరగడం, మళ్ళీ పోయి వాళ్ళ ఇంటికి పోవడం. ఒక డిఎస్పీలకు అంతకన్నా అవమానం ఏమి ఉండదు, సిగ్గు శరం ఉండాలి.
డిఎస్పి స్థాయి వ్యక్తులు.
వ్యక్తులు పని పాట లేకుండా ఖాళీ కూర్చోవాలంటే సిగ్గు అనిపేద వాళ్ళకి.
అవును, అంతకంటే పెద్ద శిక్ష కూడా ఏమి ఉండదు వాళ్ళకి.
ఈరోజు వాళ్ళకి ఎందుకు ఇవ్వలే పని? వాళ్ళకి అంతకన్నా పెద్ద శిక్ష ఏమి ఉండదు.
అవును,
వాళ్ళు ఖాళీ కూర్చొని రావడం అంటే వాళ్ళకు అంతకన్నా ఇంకా పెద్ద
అంటే ఖాళీగా కూర్చోబెట్టి జీతం ఇస్తారా? అలాగా జీతం ఇస్తారంట
ఆ జీతం ఇయ్యరు. అంటే ఇప్పుడు ప్రజెంట్ జీతం ఇస్తారు,
ప్రజలు కాదు, జీతం తీసుకుంటారంట వాళ్ళు.
జీతం ప్రజెంట్ జీతం ఇస్తారండి.
కూర్చొని తింటారు, ఆ జీతం తీసుకుంటారు.
ఇప్పుడు జీతం ఇస్తారు, వాళ్ళు ఖాళీ కూర్చోబెట్టి వాళ్ళకి జీతాలు ఇస్తారు. అంటే అట్లానే వాళ్ళ మొత్తం ఈ ఐదు సంవత్సరాలు ఖాళీ కూర్చోబెట్టి జీతాలు ఇయ్యరు.
అంటే వాళ్ళు వదిలేస్తారా ఇక అలాగా?
అట్లా ఎందుకు వదిలేస్తారు? ఇప్పుడు వాళ్ళు కోర్టుకు సమాధానం చెప్పుకోవాలిగా.
ఇప్పుడు
అంటే వీళ్ళు చేసిన అక్రమాలు ఎన్ని ఏమైనా పెట్టి వాళ్ళ మీద చట్టపరంగా ఏమైనా చర్యలు తీసుకుంటారా?
ఇప్పుడు చట్టపరంగా ఇప్పుడు వాళ్ళు ఖాళీ వదిలేసిందంటే ఏం చేయలేక కాదు. ఇప్పుడు వాళ్ళు చట్టపరంగా వాళ్ళు చేసిన అక్రమాలు, వాళ్ళు చేసిన అరాచకాలు అన్ని కోర్టులో సబ్మిట్ చేస్తే ఇప్పుడు వాళ్ళు అన్ని చెప్పుకోవాలి కోర్టుకు.
Yes, okay,
చట్టపరంగా వాళ్ళు వీళ్ళ లోకేష్ గారు కూడా అదే అన్నారు, నేను సొంతంగా ఎవరిపై చర్యలు తీసుకోను, నేను చట్టపరంగానే చర్యలు తీసుకుంటాను.
అవును అవును.
ఇప్పుడు ఈ అరాచకాల లిస్ట్ అంతా బయట పెడితే మీకు పోస్టింగ్ ఎందుకు ఇవ్వట్లేరు, మీరు ఎందుకు ఖాళీ కూర్చుంటారు? కోర్టుకు సమాధానం చెప్పుకోవాలా?
వీళ్ళు చేసిన అరాచకాలు కూడా చూపిస్తారంట కోర్టులో అన్నీ.
అవి ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఏం చేయలేక ఖాళీ కూర్చుంటారు ఆడ. ఇప్పుడు అన్ని కోర్టుకు సమాధానం చెప్పుకోవాలి.
అవును,
ప్రజల సొమ్ము తింటూ ప్రజలు ఇచ్చే జీతాలు తీసుకుంటూ వైసీపీ బూట్లు నాకడానికి వీళ్ళకి సిగ్గు అనిపించలేదా ఐదు సంవత్సరాలు?
ఎస్, అవును
ఇప్పుడు చేతులు కానీ కాకులు పట్టుకుంటే ఏమవుతుందండి?
అవును.
ఇప్పుడు మాకు పోస్టింగ్లు మమ్మల్ని బదిలీ చేసిండు ఎందుకు? మేము మీద ఏమైనా సొంత కక్షలు ఉన్నాయా వాళ్ళకు? మేము
అసలు వీళ్ళు మళ్ళీ వీళ్ళు చేసిన తప్పులన్నీ కోర్టులో కనుక రేపు కరెక్ట్ అని తేలితే వీళ్ళందరికీ ఉద్యోగాలు ఊడిపోతాయి, ఉద్యోగాలు పోతాయి, ఉద్యోగాలు పోతాయి, శిక్షలు కూడా పడతాయి వీళ్ళకి.
ఉద్యోగాలు ఉండవు ఇంకా వీళ్ళకు, వీళ్ళ ఉద్యోగాలే పోతాయి, శిక్షలు మా కఠినమైన శిక్షలు పడతాయి. ఐదు సంవత్సరాలు పోలీసులు ప్రవర్తించిన తీరు ఎలా ఉంది ప్రజలందరూ చూసిల్లుగా.
అవును
ఒక ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు, ఇటు తెలంగాణ వాళ్ళు చూసిళ్ళు, ఇటు కర్ణాటక, మొత్తం దేశం మొత్తం చూసింది ఏపీ ప్రజల పనితీరు.
అవును. ఏసీ ఏపీ పోలీసులు పనితీరు.
ఎంత ఎస్సీ ఎస్టీల మీద వీళ్ళే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిళ్ళు.
అవును అవును.
టీడీపీ లీడర్ల మీద దాడులు జరిగినాక మళ్ళీ వాళ్ళ మీద రిటర్న్ కేసులు.
మీకు అచ్చెన్నాయుడు గారి మీద కేసు పెట్టారు, కొల్లు రవీంద్ర మీద పెట్టారు, అయ్యన్న పాత్రుడి మీద పెట్టారు, ప్రతి ఒక్కళ్ళ మీద, ధూళిపాళ్ల నరేంద్ర మీద కేసు పెట్టారు,
అచ్చన్ అయ్యన్న పాత్రుడు మీద అంతేందుకు లో లో అంద ప్రతి ఒక్కరి మీద ఎందుకు? ఇప్పుడు హోమ్ మినిస్టర్ అనిత మీద, ఆమె దళిత మహిళగా ఆమె పైన ఎస్సీ ఎస్టీ కేసు కూడా పెట్టిళ్ళు.
అనిత, అవును పెట్టారు. అవును
ఇక అంతకన్నా అరచకాలు ఏమున్నాయి వీళ్ళు వీళ్ళు అంతకన్నా పెద్ద తప్పులు చేసిన ఏమున్నాయండి?
అవును అవును. సో అయితే ఈ పోలీస్ అధికారులకి అందరికీ శిక్షలు పడాలని చెప్పి ప్రజలు కూడా కోరుకుంటున్నారు. వైసీపీ ప్రభుత్వాన్ని దారుణంగా ఓడించిన ప్రజలు ఈ అరాచక పోలీసులు అందరికీ కూడా అంత చూడాలని చెప్పి కోరుకుంటున్నారు.
కంపల్సరీ వీళ్ళకి ఇప్పుడు శిక్షలు పడతాయి చట్టపరంగా. మన శిక్షలు అంటే మనం ఏదో కక్షతో వాళ్ళ మీద శిక్షలు అని మనం ఏం మాట్లాడదు, చట్ట ప్ర చట్ట ప్రకారం. ఎందుకంటే అంతకుముందు ఎన్నో గవర్నమెంట్లు చూసినామండి. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు గవర్నమెంట్ చూసినాం, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు గవర్నమెంట్ చూసినాం, ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు చూసినాం, అంత ఎంతోమంది ఉన్నప్పుడు
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, పోలీస్ అధికారులకు ఎవరికి డ్యూటీ లేకుండా జిఏడిలో రిపోర్ట్ చేయమని చెప్పి ఎవరికి ఏ రకమైన బాధ్యతలు అప్పచెప్పకుండా అక్కడ కూర్చోబెట్టాడు లోకేష్, ఇవన్నీ రెడ్ బుక్లో ఉన్న వాళ్ళందరికీ ఇలా తప్పుడు శిక్షలు వేస్తున్నాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఏమంటారు?
జ అంటే ప్రజలు చూడలేదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మాటలు పట్టుకున్నందుకే కదా ఈరోజు పోలీసు అధికారులకు ఆ కర్మ పట్టింది.
అవును, అంతే కదా,
జగన్మోహన్ రెడ్డి చెప్పిన పనులు చేసినందుకు, జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నందుకు కదా ఈరోజు వాళ్ళకు అలాంటి దారుణమైన శిక్ష పడుతుంది.
అంతే కదా.
అవును.
మళ్ళీ ఏదో ఇప్పుడు వాళ్ళు ఏదో వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు, సరే ఇంకోసారి చేయమనో ఏదో వాళ్ళు బతలాడుకోవడం, కోర్టుకి ఏదో చెప్పుకొని వాళ్ళు మళ్ళీ వాళ్ళ జాబ్లు వాళ్ళకి ఎక్కకుండా మళ్ళీ ఇదేదో ఈయన రెచ్చగొట్టి ఇది చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మాటలు పట్టుకుంటే వీళ్ళు ఉన్న పోస్టింగ్లు ఇప్పుడు బదిలీ ఇది ఇదేముండదు, మొత్తం జాబ్లే సస్పెండ్ అవుతారు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి మాటలు పట్టుకుంటే.
ఓకే ఓకే
ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి మాటలు విన్నందుకే కదా వీళ్ళ వీళ్ళకు ఇలాంటి దారుణమైన పరిస్థితి ఏర్పడింది.
అవును అవును
మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి రెడ్ బుక్లు ఉన్న పేర్లు ఉన్నాయి, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని మళ్ళీ వీళ్ళని ఏదో రెచ్చగొట్టి మాటలు మాట్లాడితే వీళ్ళు ఉన్న జాబులు పోతాయి,
అవును అంతే కదా, అంతే కదా.
వీళ్ళు ఉన్న జాబులు పోతాయండి.
ఓకే అండి, చూద్దామండి. ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే వందల కోట్ల రూపాయల డబ్బుకు ఆశపడి కక్కుర్తిపడి అరాచకాలు చేసిన పోలీసు అధికారులకి అందరికీ కూడా, తప్పులు చేసిన అధికారులకి ఏది కూడా కక్షపూరితంగా చర్యలు అయితే తీసుకోవట్లేదు. లోకేష్ గారు కూడా రెడ్ బుక్లో వీళ్ళందరి పేర్లు రాసుకుని వీళ్ళు చేసిన అక్రమాలన్నింటినీ సాక్ష్యాధారాలతో సహా బయట పెడుతూ వీళ్ళకి శిక్షలు విధించే విధంగా ఆయన చర్యలు తీసుకుంటున్నారు. ప్రజలందరూ సంతోషపడుతున్నారు. అంటే ఈ పోలీసుల వల్ల బాధించబడ్డ కుటుంబాల వారు చాలా సంతోషపడుతున్నారు వాళ్ళు.
అవును,
ఓ చూద్దామండి, మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందామండి. Thank you.
ఇప్పటికైనా పోలీసులు ఏ అధికారానికి కొమ్ము కాయకుండా ఉంటే బెటర్.
అంతే
ఇప్పుడు ఈ ఈ పోలీసులను చూసి ఈ ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాల్లో ఎలాంటి అరాచకాలు చేసిల్లో వాళ్ళకి పడే శిక్షలు చూసి ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ కూడా ఏ పోలీసులు కొమ్ము కాయొద్దు
చెప్పట్లే ఇప్పుడు. ఎందుకంటే రోజా కానీ, పేర్ని నాని కానీ, కొడాలి నాని కానీ, వీళ్ళు ఎవరన్నా గుడివాడ అమర్నాథ్ కానీ నోటికొచ్చి మాట్లాడుతున్నారు మీడియాకు వచ్చి. చంద్రబాబు గారు వీళ్ళందరినీ అరెస్ట్ చేయమని ఏమి వాళ్ళ మీదకి ఏం తోలట్లేదు, పోలీసుల్ని పెట్టట్లేదు పెట్టట్లేదు.
పెట్టలే కదా, పెట్టట్లేదు. చట్టపరంగా వాళ్ళు చేసిన తప్పులకు వాళ్ళే బయట వాళ్ళకే కేసులు పడితే వాళ్ళే శిక్ష అనుభవిస్తారు.
అవును,
నువ్వు సొంతంగా కక్ష తీసుకోవాల్సిన అవసరం లేదు.
పోలీసుల్ని వాడట్లేదు అక్రమాలకి తెలుగుదేశం ప్రభుత్వం.
అదే ఏ ఏ పోలీసు వాళ్ళు అయినా ఏ గవర్నమెంట్ శాశ్వతం కాదు, వాళ్ళ జాబులు శాశ్వతం, వాళ్ళు ప్రజలకు రక్షణ కల్పించాలి కాబట్టి వాళ్ళు ఏ అధికారాలకు కొమ్ము కాయాల్సిన అవసరం వాళ్ళకి లేదు.
ఓకే, అవును, లేదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే చాలు, ప్రజలకి సేవ చేయాలండి వాళ్ళు.
వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతే సార్, వాళ్ళ పని వాళ్ళు ప్రజలకు సేవ చేయాలి, వాళ్ళు ఆ రాష్ట్రానికి భద్రత కల్పించుకోవాలి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే సరిపోద్ది.
ఎస్, సరిపోద్ది,
ఏ అధికారులకు పైసలకు నామముంచబడి వాళ్ళు ఇలాంటి తప్పులు చేస్తే ఇలాంటి కర్మ అనుభవించక తప్పదు.
తప్పదంటారు. ఓకే అండి, thank you అండి.
ఓకే.